తిరుపతిలోని ఏపీ ఎస్పీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం ముందు విద్యుత్ కార్మికులు మహాధర్నా నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh state power employees union ఆధ్వర్యంలో 5,000 మంది కార్మికులు, నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్నారు. కార్మికుల న్యాయపరమైన సమస్యలు ఎన్నో ఏండ్లుగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని తక్షణమే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
నశించాలి యాజమాన్యం వైఖరి, నశించాలి ప్రభుత్వం వైఖరి, వర్ధిల్లాలి ఉద్యోగుల కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి యాజమాన్యం వైఖరి, నశించాలి ప్రభుత్వం వైఖరి.
ప్రధానమైనవి కాంట్రాక్ట్ కార్మికుల్ని విలీనం చేయాలనేది మా ప్రధానమైన సమస్య. ఈ కాంట్రాక్ట్ కార్మికులను విలీనం చేసి అదేవిధంగా ఇప్పుడు థర్డ్ పార్టీ తరఫున జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం ఇస్తూ వాళ్ళని డిపార్ట్మెంట్లో విలీనం చేయాలనేది మా ప్రథమ డిమాండు. మరి అదేవిధంగా గ్రేడ్ 2 జేఎల్ఎంస్ మా డిపార్ట్మెంటే మరి వారికి నోటిఫికేషన్ ఇచ్చి అర్హతలు జేఎల్ఎంకి ఏ అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలనే పెట్టి మరి వాళ్ళని రిక్రూట్ చేసుకొని ఈరోజు వాళ్ళకి వేరేగా జీతాలు, వేరేగా సర్వీస్ రెగ్యులేషన్స్ పెట్టడం అనేది సమంజసం కాదు. కాబట్టి దాన్ని కూడా వెంటనే రద్దు చేసి ఏదైతే 2019లో గ్రేడ్ 2 జేఎల్ఎంస్ మరి రిక్రూట్ అయినారో విద్యుత్ సంస్థలు వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ జేఎల్ఎంస్గా పరిగణిస్తూ వారికి ఇంతకుముందు జేఎల్ఎంస్కి ఎలాగా ఏఎల్ఎం ప్రమోషన్లు ఇస్తారో ఆ విధంగా ఇవ్వాలని కూడా మా తరఫున రెండో ప్రధానమైన డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా EPF to GPF అనేది 1/2/99 తర్వాత జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఈపీఎఫ్లో ఉండడం జరుగుతుంది. అదే గవర్నమెంట్లో 31/8/2004 వరకు మరి గవర్నమెంట్లో పాత పెన్షన్ విధానం ఇవ్వడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో అంతవరకు కూడా ఇవ్వట్లేదు. అది కూడా ప్రధానమైన డిమాండ్గా మేము మీరు చెప్పడం జరుగుతోంది. ప్రధానమైనవి కాంట్రాక్ట్ కార్మికుల్ని విలీనం చేయాలనేది మా ప్రధానమైన సమస్య.
మేనేజ్మెంట్ మొండి వైఖరితో వ్యవహరిస్తుంది కాబట్టి ఈరోజు మేము శాంతియుతంగా ఎన్నిసార్లు పలు దఫాలుగా వాళ్లకు మా సమస్యలు, దీర్ఘకాలమైనటువంటి సమస్యల పైన మేము వాళ్ళు ప్రస్తావించినా కూడా ఇంతవరకు చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి చివరి దశగా మేము ఆందోళన కార్యక్రమాలు లాస్ట్ 15వ తేదీ నుంచి జరుపుతున్నాము. ఇప్పటికి కూడా వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈరోజు చర్చలు పిలిచారు. ఈరోజు చర్చలు మాకు సఫలమవ్వాలని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాము. నిజంగా వాస్తవంగా ఇక్కడ చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అఖండ మెజార్టీ గెలిచిన తర్వాత విద్యుత్ శాఖ పైన అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మనం రావడం అదృష్టం అని మనం అనుకున్నాం. కానీ ఈరోజు ఇప్పటికి కూడా మమ్మల్ని పిలిచి ఇంత ఆందోళన కార్యక్రమాలు చేస్తుంటే కూడా మేనేజ్మెంట్ గారు కానీ ఇటు ప్రభుత్వం కానీ ఇంతవరకు మమ్మల్ని పిలిచి చర్చలు ఈరోజు పిలిచినా కూడా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసేది ఒకటే సార్, మీరు ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ పైన ఎంతో అనుభవం ఉన్నటువంటి వారు, కాబట్టి మా సమస్యలు తీర్చండి, మా సమస్యలు మీకు బాగా తెలుసు, మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మా న్యాయమైన సమస్యలనే మేము ప్రస్తావిస్తున్నాము. మేనేజ్మెంట్ మొండి వైఖరితో వ్యవహరిస్తుంది కాబట్టి ఈ రోజు మేము శాంతియుతంగా ఎన్నిసార్లు